అంబేద్కర్ యూనివర్సిటీలో అడ్డగోలు నియామకాలను తక్షణమే రద్దు చేయాలి. సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి డి గణేష్. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఉపకులపతి నిమ్న వెంకట్రావు హయాంలో ఎటువంటి నోటిఫికేషన్లు లేకుండా ఎస్సీ, ఎస్టీ, మహిళా, వికలాంగుల, మైనారిటీల రూల్ ఆఫ్ రిజర్వేషన్లు పాటించకుండా అడ్డగోలు నియామకాలను తక్షణమే రద్దు చేయాలి అని సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి డి గణేష్ మీడియా మిత్రులకు ప్రకటనలో తెలిపారు. నోరు విప్పాలి అని దళిత ఆదివాసీ సంఘాలు డిమాండ్. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనెల అప్పారావు, సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి డి గణేష్, కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బెలమర ప్రభాకర్, దళిత హక్కుల పరిరక్షణ సమితి జిల్లా సహాయ కార్యదర్శి బైరి ధనరాజ్, అంబేద్కర్ చైర్ సాధనా సమితి జిల్లా కన్వీనర్ టొంపల రమణ, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నాయకులు రాకోటి రాంబాబు, సల్లా రాజు తదితరులు పాల్గొన్నారు.
మీనమేంసాలు లెక్కెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీసీ మహిళ, రిజిస్టర్ మహిళ, ఎండ పద్మిని మహిళ, కానీ ఇక్కడ అంటే కులం. ఆమె ఎస్సీ సామాజిక తరగతి చెందింది కాబట్టే మేము ఉద్యోగం అనే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంజనీరింగ్ విభాగంలో వెయ్యి మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు, కానీ అక్కడ సఫిషియెంట్ ఫ్యాకల్టీ లేరని చెప్పేసి ఉంది. కానీ పద్మిని ఆ ఫ్యాకల్టీకి అర్హురాలు, ఎందుకంటే ఎంటెక్ చేసింది, డాక్టరేట్ చేసింది. ఇవ్వడానికి వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే రాజకీయ సిఫార్సులు కావాలా, అధికారుల సిఫార్సులు కావాలా, క్వాలిఫికేషన్ చూడమా, రిజర్వేషన్ చూడమా? ఇది మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. అలాగే లైబ్రరీలో లైబ్రరీ అసిస్టెంట్గా బీ వస్తుంటే అవి సక్రమైన పద్ధతిలో ఖర్చు పెట్టకుండా, క్యాంపులు నిర్వహించకుండా తప్పుడు బిల్లులు రాసి డబ్బులు కైంకర్యం చేస్తానని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఆడిట్ ఆడిట్లో ఎన్ఎస్ఎస్ క్యాంపు డబ్బులు దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి ఆడిట్లో తప్పు పట్టారు. తప్పు పట్టినప్పుడు కూడా ఎన్ఎస్ఎస్ విభాగం కోఆర్డినేటర్ పైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆమెకు ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా అందలం ఎక్కించడం అని అంటే ఇది యూనివర్సిటీ నిబంధనలు ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, గతంలో ఇంగ్లీష్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఒక ఆయన ఉన్నారు. కంప్యూటర్ కుంభకోణంలో, కంప్యూటర్ కొనుగోలు కుంభకోణంలో లక్షలాది రూపాయలు చేతులు మారాయని చెప్పేసి ఆయన మీద మూడు సార్లు ఢిల్లీ నుండి ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీ నిర్వహించారు. ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైంది, ఆ డబ్బులు ఏమైంది? కానీ ఈ రోజు కూడా ఆయన ప్రొఫెసర్గానే కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, అడ్డగోలు నియామకాలు అన్నీ జరుగుతున్నప్పటికి కూడా ఉన్నతాధికారులు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ, లేకపోతే ఉన్నత విద్యాశాఖ మంత్రి కానీ కనీసం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అని అంటే దళితుల హక్కుల్ని కాలరాయడం అవుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే